శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులకి నమస్కారం. Vaagdevi Saraswati ఛానల్కి సుస్వాగతం. నేను సూర్యకుమారి కందాళ. ఇవాళ మనం ఏకనాథ చరిత్ర తెలుసుకుందామండి. పూర్వం రామరాజు అనే భక్తుడి వద్దకి వెళ్ళిన విఠలనాథుణ్ణి తిరిగి పండరీపురానికి తెచ్చిన భానుదాసు మనవడైనటువంటి సూర్యనారాయణ మరియు రుక్మిణి యొక్క సంతానమే ఈ ఏకనాథుడు. ఏకనాథుడు చిన్నతనం నుండి క్రీడలందు ఆసక్తి లేక ఎక్కడ హరిభజన జరిగినా అక్కడికి వెళ్ళి శ్రద్ధగా వినేవాడు. తల్లిదండ్రులు అతన్ని యథాకాలంలో ఉపనయనం చేశారు. కొంతకాలం తరువాత దత్తాత్రేయ ఉపాసకుడైనటువంటి జనార్దన స్వామి పండితుడు అనే ఒక మహాత్ముడు పైఠనపురానికి విచ్చేయగా అతడి వద్దకు వెళ్ళి పాదాలకి ప్రణమిల్లి నమస్కరించాడు ఏకనాథుడు. అప్పుడు జనార్దన స్వామి, బాలక, చిన్న వయసులో తోటి బాలులతో ఆడుకోకుండా ఇక్కడికి ఎందుకు వచ్చావు అనగా, స్వామి, నాకు ఇంత పూర్వం అనేక జన్మలు గడిచాయి, అయినా నన్ను నేను తెలుసుకోలేకపోయాను. లోకైక నాయకుడైన పాండురంగణ్ణి సేవించే భాగ్యాన్ని పొందలేకపోయాను. అరిషడ్వర్గాలు జయించాలంటే సాధు సజ్జన సాంగత్యం, వారి పాదధూళి శరణ్యం అనగానే, నీవు లౌకిక స్వరూపానికి బాలుడు కాని వివేకవంతుడివి, భయపడకుండా నా చెంత ఉండు అన్నారు. ఏకనాథుడు గురుసేవ చేస్తూ అతని నుండి విద్యని అభ్యసించసాగాడు. ఒకనాడు జనార్దనుడు, శిష్య, నీ తల్లిదండ్రులు అన్నవస్త్రాలు లేకుండా బాధపడుతున్నారు కనుక నేను నీకు కొంత పైకం ఇస్తాను. అది వారికిచ్చి నీవు తిరిగి వచ్చి ఇక్కడ ఆశ్రమం యొక్క జమా ఖర్చులు రాస్తూ జాగరూకుడిగా ఉండు అనగా, అలాగే తల్లిదండ్రులకి ధనమిచ్చి తిరిగి ఆశ్రమానికి వచ్చాడు ఏకనాథుడు. ఏకనాథుని భక్తికి సంతసించినటువంటి జనార్దనుడు, నాయన, నీకు దత్తాత్రేయ దర్శనం ఇప్పిస్తాను, అతడు నా గురువు అనగా, గురువర్య, నాకు మీరే నా దైవం, నాకు వేరెవరి దర్శనము వద్దు అనగా, పిచ్చివాడా, సాక్షాత్తు దత్తాత్రేయుడు శ్రీహరి అవతారం అని బుజ్జగించి స్వామిని ప్రార్థించగా అతడు తులుష్కుడై దర్శనమిచ్చాడు.
వత్స, నాకు మిక్కిలి ఆకలిగా ఉంది అనగా యోగబలంతో షడ్రసోపేతమైనటువంటి ఆహారాన్ని సృష్టించి వారిరువురు భుజిస్తుండగా దత్తాత్రేయుల వారు, నీ శిష్యుణ్ణి మనతో భోజనానికి పిలువు అనగా సంశయించి దరి చేరలేదు ఏకనాథుడు. అప్పుడు అదృశ్యమైపోయారు దత్తాత్రేయ స్వామివారు. తరువాత మరలా దత్తాత్రేయుని కృప వల్ల గురువు కృపతో దత్తాత్రేయ దర్శనం పొందాడు ఏకనాథుడు. దత్తాత్రేయ స్వామి ఏకనాథుడితో, నాయన, శ్రీమద్భాగవతాన్ని మరాఠీ భాషలో రచించు, అది మిక్కిలి ప్రసిద్ధి చెందుతుంది అని ఆశీర్వదించారు. తదుపరి గురువు ఆజ్ఞతో పైఠణపురం వెళ్లి తల్లిదండ్రులతో వసించాడు ఏకనాథుడు. ఒకనాటి రాత్రి పాండురంగడు, ఏకనాథ, రామాయణం రచించు అని ఆదేశించగా స్వామి కోరిక మేరకి భావార్థ రామాయణం అని పేరున వ్రాయడం మొదలుపెట్టాడు. అతను నిద్రిస్తుండగా ఏకనాథునితో శ్రీరామచంద్రుల వారు, ఏకనాథ, నీ రామాయణం విని సంతసించడానికి వచ్చాను అని తాటి ఆకులు గంట ఇచ్చి అదృశ్యమయ్యారు. ఒకసారి సుందరాకాండ రచిస్తున్న ఏకనాథుడు సీతాన్వేషణకై హనుమంతుడు మహేంద్ర పర్వతం నుండి లంకకు లంఘించాడు అంటూ ఆంజనేయ స్వామి అతన్ని ఆవహించడం వల్ల ఎగిరి పక్కింట్లో ముంగిట పడగానే ఆ శబ్దానికి భయపడ్డ బ్రాహ్మణుడు బయటికి వచ్చి చూడగా తన ఇంటి ముందు ఏకనాథుడు మూర్ఛితుడై ఉండడం చూశాడు. అతని చేతిలో ఉన్న గంట అందు లిఖింపబడ్డ వాక్యాలు చూసి ఇతను ఎంత మహానుభావుడు అని అతన్ని ఇంటిలోనికి తీసుకెళ్లి సపర్య చేసి, స్వామి, నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని అడిగాడు. అతన్ని పరీక్షించాలని తలచి రేపురా అని మర్నాడు ఇంటి కుటుంబ సభ్యులందరినీ బయటికి పంపి పూజ చేసుకుంటూ నీరు కావాలి అని అరిచినా కూడా అక్కడే ఉన్నటువంటి బ్రాహ్మణుడు విని విన్నట్టు ఊరుకున్నాడు. దాన్ని బట్టి ఇతడు ఉపదేశానికి అర్హుడు కాదని మిన్నకున్నాడు ఏకనాథుడు. రుక్మిణీకాంతుడు ఏకనాథుని భక్తి వల్ల చిక్కి పైఠణపురం వచ్చి ఇక్కడ ఏకనాథుడి గృహం ఎక్కడా కలదు అని విచారించి ఏకనాథుడి దగ్గరకు వెళ్ళి, అయ్యా, నాకెవరూ లేరు, ఒంటరిని, నిన్ను భక్తితో సేవిస్తాను అనగానే, అయితే నీదేవూరు అని ప్రశ్నించారు ఏకనాథుల వారు. అప్పుడు స్వామి, అయ్యా, నేను చెప్పాను కదా, నాకెవ్వరు బంధువులు లేరు, నా పేరు కంటియాకృష్ణుడు అనగానే ఏకనాథులు, అయితే నాకు పూజ విషయంలో సహాయం చేయి, నీవు ఇష్టం వచ్చినంతకాలం ఇక్కడ ఉండు అని పలికారు.
పిదప కంఠియాకృష్ణుడు ఇంటికి వచ్చిన అతిథులకు పరిచర్యలు చేస్తూ ఇల్లు శుభ్రం చేయడం, అందరి భోజనానంతరం స్థలశుద్ధి, ఒకటేమిటి అన్ని గృహకృత్యాలు నిర్వహించడం మొదలుపెట్టాడు. ఒకనాడు ఏకనాథుని ఇంట శ్రాద్ధం వచ్చింది. అప్పుడు వంట చేస్తున్న పాకాల వాసన చూసి అక్కడున్న తోటమాలి భార్య, నేడు ఏకనాథుల వారి ఇంట శ్రాద్ధం కాబోలు, వారి భోజనానంతరం ఎంగిలాకుల్లో మనకు కావాల్సినంత భోజనం లభిస్తుంది సుమా అనగానే తోటమాలి, పిచ్చిదాన, మనం మాలవాళం, ఈ దినం మిగిలిన ఆకులు పక్వ పదార్థాలు భూమిలో పూడ్చేస్తారు అని సెలవివ్వగానే ఇది విన్నటువంటి ఏకనాథుడు భార్యతో, చూశావా, వీరు ఆహారానికి ఆశపడుతున్నారు కాబట్టి వీరికి భోజనమిచ్చి పిదప మళ్ళా వంట చెయ్యి అని ఆదేశించారు. అది చూసినటువంటి బ్రాహ్మణులు వీరిని ముందు మాలవాళ్ళకి పెట్టారు కనుక వీళ్ళింటో మనం భుజించకూడదు అని నిశ్చయించుకున్నారు. ఏకనాథుల వారు ఎంత బతిమాలినా రాకపోవడం చూసి కంఠియాకృష్ణుడు, ఎందుకంత బాధపడతావు, నీ ఆరాధ్య దైవమైన గోపాలకృష్ణుని ప్రార్థించు అనగా ఏకనాథస్వామి ప్రార్థించగా అతని పితరులు నిజరూపంతో వచ్చి శ్రాద్ధాన్నం భుజించారు. ఇది ఇలా ఉండగా ఒక బ్రాహ్మణుడు పైఠణపురం వచ్చి ఇక్కడ ఏకనాథుల వారి ఇల్లు ఎక్కడా అనగా ఆ బ్రాహ్మణులు ఇతన్ని చూసి అతనితో నీకేం పని అనగా, అయ్యలారా, నేను కుష్ఠరోగిని, నాకు రోగశాంతి కోసం పార్వతీపతిని ప్రార్థించగా ఏకనాథుడు తన ఇంట శ్రాద్ధనాడు చండాలులకి భోజనం పెట్టి తృప్తిపరిచాడు కనుక అతడిచ్చినటువంటి ఉతక జలంతో నీ వ్యాధి నిమ్మళిస్తుంది అని సెలవిచ్చారు అని చెప్పి ఏకనాథుని వారి వద్దకు వెళ్ళి ఆరోగ్యవంతుడయ్యాడు. ఇచ్చట ద్వారకలో ఒక కృష్ణ భక్తుడు కృష్ణ దర్శనానికై తపస్సు చేస్తుండగా రుక్మిణీదేవి అతనికి దర్శనమిచ్చి, నాయన, పన్నెండు సంవత్సరాల నుంచి స్వామివారు ఏకనాథునింట పరిచారకుడుగా ఉన్నాడు, దయతో స్వామిని తీసుకురా అని పంపగా పైఠణపురం వచ్చి ఏకనాథంతో, అయ్యా, కంఠ్యాకృష్ణుడు ఎక్కడా అనగా నీరు తేవడానికి నదికి వెళ్ళాడు అనగా, అయ్యా, రుక్మిణీ సత్యభామలు స్వామి విశ్లేషణం భరించలేకపోతున్నారు, దయతో స్వామిని ద్వారకి పంపు అనగా కన్నీటి పర్యంతమైన ఏకనాథుడు, అయ్యో, ఇన్ని సంవత్సరాలు స్వామితో సేవ చేయించుకున్న దౌర్భాగ్యాన్ని అంటూ కృష్ణుడున్న చోటకై నీ నీటి కావిడి తెచ్చే స్థలానికై వెళ్ళాడు. అక్కడ బయట నీటి కావిడి పెట్టి అదృశ్యమైపోయారు స్వామివారు.
అప్పుడు ఏకనాథుడు దుఃఖిస్తూ పండరి చేరి జగన్నాథుని సాయుధ్యం పొందారు. ఇంతటితో ఏకనాథ చరిత్ర సంపూర్ణం. వేరొక భక్తుడి కథతో మళ్ళా కలుసుకుందామండి. ఉంటానండి. సూర్యకుమారి కందాళ. నమస్కారం.